ఎపిసోడ్ అరవై ఒకటి. రెండవ పేతురు పత్రిక, తప్పుడు బోధనల నుండి హెచ్చరిక మరియు ప్రభువు రాకడా. ప్రియమైన సహోదర సహోదరీలారా, యేసుక్రీస్తు ప్రభువు నామమున మీ అందరికీ వందనాలు. బైబిల్ పుస్తకాల పరిచయం సిరీస్లోని అరవై ఒకటవ ఎపిసోడ్కు స్వాగతం. గత ఎపిసోడ్లో మనం మొదటి పేతురు పత్రిక నుండి శ్రమలలో నిరీక్షణ మరియు పవిత్రంగా ఎలా జీవించాలో తెలుసుకున్నాం. ఈ రోజు మనం చూడబోయే రెండవ పేతురు పత్రిక అపొస్తలుడైన పేతురు యొక్క చివరి మాటలు. ఈ లేఖలో ఆయన తప్పుడు బోధనల ప్రమాదాన్ని గురించి శక్తివంతమైన హెచ్చరికలు ఇస్తాడు మరియు క్రీస్తు రాకడ ఆలస్యమవుతుందని అపహాస్యం చేసేవారికి సమాధానమిస్తాడు. రెండవ పేతురు పత్రిక అనేది అపొస్తలుడైన పేతురు తన మరణానికి ముందు వ్రాసిన లేఖ. ఆయన తన మొదటి పత్రికను అందుకున్న విశ్వాసులనే ఉద్దేశించి దీనిని వ్రాశాడు. ఈ పత్రిక యొక్క ప్రధాన ఇతివృత్తం సత్యం మరియు పరిశుద్ధత. సంఘంలో సత్యం నుండి దూరం చేసేవారు ఉన్నారని పేతురు గమనించాడు. కాబట్టి వారి నుండి జాగ్రత్తగా ఉండమని విశ్వాసులను కోరతాడు. రచయిత మరియు వ్రాయబడిన కాలం. రచయిత అపొస్తలుడైన పేతురు. వ్రాయబడిన కాలం క్రీస్తు శకం అరవై నాలుగు అరవై ఆరు మధ్యకాలంలో పౌలు చనిపోవడానికి కొద్ది కాలం ముందు వ్రాయబడింది. పుస్తక ఉద్దేశ్యం ఆధ్యాత్మిక వృద్ధి. విశ్వాసులు తమ జీవితంలో క్రీస్తు యొక్క లక్షణాలను పెంచుకోవడానికి ప్రోత్సహించడం. తప్పుడు బోధనల ఖండన. సంఘంలో ఉన్న తప్పుడు బోధనలను మరియు తప్పుడు ఉపాధ్యాయులను ఖండించడం. క్రీస్తు రాకడా. క్రీస్తు యొక్క రెండవ రాకడా ఖచ్చితంగా జరుగుతుందని ధృవీకరించడం. రెండవ పేతురు పత్రిక అధ్యాయాల వారీగా లోతైన వివరణ. ఈ పుస్తకంలో మూడు అధ్యాయాలున్నాయి. ప్రతి అధ్యాయం విశ్వాసులను బలపరచడానికి మరియు హెచ్చరించడానికి ఉపయోగపడుతుంది. భాగం ఒకటి, ఆధ్యాత్మిక వృద్ధి. అధ్యాయం ఒకటి. అధ్యాయం ఒకటి. పేతురు క్రైస్తవులకు యేసు క్రీస్తు ప్రభువు యొక్క జ్ఞానం ద్వారా దేవుని శక్తి లభించిందని చెబుతాడు. మనం మన విశ్వాసానికి సద్గుణం, జ్ఞానం, ఆత్మనిగ్రహం, ఓర్పు, భక్తి, సహోదర ప్రేమ మరియు దయ వంటి లక్షణాలను జోడించాలని ప్రోత్సహిస్తాడు. దీని ద్వారానే మనం దేవుని రాజ్యంలోకి ప్రవేశిస్తాము. భాగం రెండు, తప్పుడు బోధనల ప్రమాదం. అధ్యాయం రెండు. అధ్యాయం రెండు. ఈ అధ్యాయం తప్పుడు ఉపాధ్యాయుల గురించి తీవ్రంగా హెచ్చరిస్తుంది. వీరు అబద్ధ బోధనలను రహస్యంగా సంఘంలోకి తీసుకుని వస్తారని చెబుతాడు. దేవుడు పూర్వం దూతలను, జలప్రళయాన్ని మరియు సొదొమ గొమొర్రాను తీర్పు తీర్చినట్లుగా ఈ తప్పుడు ఉపాధ్యాయులను కూడా ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడని చెబుతాడు.
భాగం మూడు, ప్రభువు రాకడపై స్పష్టత. అధ్యాయం మూడు. అధ్యాయం మూడు. ఈ అధ్యాయం ప్రభువు రాకడను అపహాస్యం చేసేవారికి సమాధానమిస్తుంది. ప్రభువు ఒక రోజు వెయ్యి సంవత్సరాలు మరియు వెయ్యి సంవత్సరాలు ఒక రోజు వలె ఉంటాడు. క్రీస్తు ఆలస్యం చేస్తున్నాడు అంటే ఆయన దీర్ఘశాంతాన్ని చూపుతున్నాడు అని అర్థం. పేతురు ప్రపంచం అగ్ని ద్వారా నాశనమవుతుందని మరియు మనం కొత్త ఆకాశాలు మరియు కొత్త భూమి కోసం ఎదురుచూడాలని చెబుతాడు. అందువల్ల మనం పవిత్రంగా జీవించాలని బోధిస్తాడు. మన జీవితానికి అన్వయం, హృదయాన్ని తాకే పాఠాలు. ప్రియమైన వారలారా, రెండవ పేతురు పత్రిక నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. ఒకటి, జ్ఞానం. మనం క్రీస్తు జ్ఞానంలో మరియు దయలో ఎదగాలి. రెండు, ఆధ్యాత్మిక లక్షణాలు. మనం మన విశ్వాసానికి సద్గుణాలను జోడించాలి. మూడు, తప్పుడు బోధనల నుండి జాగ్రత్త. మనం బైబిల్కు విరుద్ధంగా బోధించేవారి నుండి జాగ్రత్తగా ఉండాలి. నాలుగు, తీర్పు ఖచ్చితం. దేవుడు పాపాన్ని తీర్పు తీరుస్తాడు. ఐదు, ప్రభువు రాకడ. యేసుక్రీస్తు ప్రభువు యొక్క రెండవ రాకడ ఖచ్చితంగా జరుగుతుంది. ఆరు, దీర్ఘశాంతం. క్రీస్తు ఆలస్యం మన పట్ల ఆయన దీర్ఘశాంతం అని అర్థం. ఏడు, నిరీక్షణ. మనం కొత్త ఆకాశాలు మరియు కొత్త భూమి కోసం ఎదురుచూడాలి. ఎనిమిది, పవిత్ర జీవితం. క్రీస్తు రాకడ దగ్గరగా ఉంది కాబట్టి మనం పరిశుద్ధంగా జీవించాలి. తొమ్మిది, దేవుని వాక్యం. మనం లేఖనాలను నమ్మాలి మరియు వాటిని సరిగ్గా అర్థం చేసుకోవాలి. పది, ప్రేమ. మనం ప్రేమ మరియు దయలో స్థిరంగా ఉండాలి. ఈరోజు మనం రెండవ పేతురు పత్రిక నుండి తప్పుడు బోధనల నుండి హెచ్చరిక మరియు ప్రభువు యొక్క రాకడపై స్పష్టత గురించి తెలుసుకున్నాం. తదుపరి ఎపిసోడ్లో మనం బైబిల్లోని అరవై రెండవ పుస్తకం యోహానుకు మొదటి పత్రిక, the first epistle of John గురించి తెలుసుకుందాం. ఈ పుస్తకం దేవుని ప్రేమ మరియు మన జీవితంలో వెలుగులో నడవడం గురించి వివరిస్తుంది. మరిన్ని ఆధ్యాత్మిక కంటెంట్ కోసం మా దైవ సన్నిధి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. తదుపరి ఎపిసోడ్ కోసం వేచి ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.